మా వికాస్ వారపత్రికకు ఇప్పుడే అందిన సమాచారం ప్రకారం ఈ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజా పార్టీ పోటీ చేసిన అన్ని స్థానాలను అఖండ మెజారిటీతో గెలుచుకుంది. ప్రజా పార్టీ సంస్థాపకులైన శ్రీ రావినూతల రాఘవయ్య మాస్టారు, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ, శ్రీ లాల్ బహదూర్ శాస్త్రిల కోవకు చెందిన సామాన్య ఉపాధ్యాయుడు. నేడు జరగబోయే పార్టీ సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రిని ఎన్నుకుంటారు.
మీరు నా మీద ఉంచిన విశ్వాసానికి ధన్యవాదాలు. కానీ నేను ఒక మొండోణ్ణి, మొరటోణ్ణి కూడా. బెత్తంతో బెదిరించి పిల్లలకు పాఠాలు చెప్పడానికి అలవాటు పడ్డ మాస్టర్ని. ఆ పద్ధతి రాజకీయాలకు అంతగా రుచించదు. అందుకని మీ అందరికీ ఒక సూచన చేయదలుచుకున్నా. మనలో రాజకీయంగా అనుభవం ఉన్నోడు, మనం పార్టీ పెట్టడానికి మొదటి నుంచి సహకరించినోడు మన కృష్ణారావు ఉన్నాడు. ఈ బాధ్యత ఆయనకు అప్పగిస్తే మంచిదని నేను అనుకుంటున్నా.
మాస్టారు, మీరు నా నెత్తిన తలకు మించిన బాధ్యత పెడుతున్నారు. కానీ మీరు వెనకాలండి అన్నీ నడిపిస్తానంటేనే నేను ఒప్పుకుంటాను.
ఈ ఒప్పుకోవడాలు ఏం కుదరవు సార్. ఆయన కూడా మాలాగే మీ పేరు చెప్పుకుని గెలిచారు.
ఆయన సీఎంగా ఉండడానికి మాకెవరికి ఇష్టం లేదు.
మీరు తప్ప ఇంకెవరు సీఎం అయినా జనం ఒప్పుకోరు సార్.
అదేందయ్యా అంతలోనే అట్టయిపోయినావు? ముఖ్యమంత్రి నేనైనా నువ్వైనా ప్రభుత్వం అందరిదే. నీ అనుభవాన్ని ఎలా ఉపయోగించుకోవాలో నాకు బాగా తెలుసు. నా క్యాబినెట్లో నువ్వే హోమ్ మినిస్టర్వి.
నేను
రావినూతల రాఘవయ్యను నేను
భారత రాజ్యాంగానికి విధేయుడనై,
భారత రాజ్యాంగానికి విధేయుడనై
రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాన్ని
రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాన్ని
శ్రద్ధాపూర్వకంగా చిత్తశుద్ధితో నిర్వహిస్తానని,
శ్రద్ధాపూర్వకంగా చిత్తశుద్ధితో నిర్వహిస్తానని,
భయానికి పక్షపాతానికి లొంగనని,
భయానికి పక్షపాతానికి లొంగనని,
రాగద్వేషరహితంగా
రాగద్వేషరహితంగా
శాసనాలకు అనుగుణంగా
శాసనాలకు అనుగుణంగా సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రమాణ స్వీకారం అంటే ప్రమాణ స్వీకారం.
రండి రండి,
వదలయ్యా.
సకల జనులకు న్యాయం చేకూరుస్తానని
కూర్చోండి సార్, కూర్చోండి.
దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కూల్ డౌన్, కూర్చోండి, కూర్చోండి సార్.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చండాలం చండాలం చండాలం, చి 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 చి
సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రమాణ స్వీకార కార్యక్రమానంతరం
చి తుతో. ఓరు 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 ఓరు, వార్తలు వింటున్నారా?
పంపిణీ చేస్తారు.
ఆహా, కట్టుకున్న పెళ్ళం పక్కింటోడితో లేచిపోతే ఊరోళ్ళందరికీ కలకండ పంచిపెట్టాట నీలాటోడు.
అక్కడి నుంచి ఆయన అందజేస్తారు.
నిన్ను తోసేసి ఆడు గద్దెలు ఎక్కుతా ఉంటే మిడిగుడ్లు వేసుకు చూస్తున్నావా?
నీటిపారుదల శాఖ ఆయన నగరంలో విద్యుత్ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తారు.
సిగ్గులేదు. ఆపేయా టీవీ, పగలగొట్టగలను. ఇక పోలీసైనా గట్టిగా.
తర్వాత ఆయన తన పార్టీ కార్యాలయానికి వెళ్ళి.
ఏమయ్యా కృష్ణరావు, ముఖ్యమంత్రి నవ్వుతాని ఎంత ధీమాగా చెప్పావు? ఎమ్మెల్యేలు అందరూ నీ వెనకాలే ఉన్నారన్నావు. కోటి రూపాయలు వసూలు చేసావు కదయ్యా. ఇప్పుడు ఏం సమాధానం చెప్తావో తేల్చుకుందామని వచ్చాను, చెప్పు.
వెంకటరత్నం గారు, మీరేమీ కంగారు పడకండి. ముఖ్యమైనది హోంశాఖ, అది మనకొచ్చింది చాలు.
ఏడుసాలు ఆ గద్దెక్కినోడు సామాన్యుడా? ఇనప రాడ్డు, తేడాలు వస్తే తాటలు ఒలిసేస్తాడు. నిన్ను నమ్మి నీ నియోజకవర్గంలో లచ్చలచ్చలు గుమ్మరించాను, దొంగోట్లు వేయించాను, పెట్లు మార్పించాను. ఇన్ని ఎదవ పనులన్నీ చేస్తే 100 ఓట్లు మెజారిటీ రాకపోయా. నా తల సప్పంగా గొరిగినట్టు అయిపోయా.
ముఖ్యమంత్రిని అయ్యి స్టేట్నంతా తీసుకొచ్చి నా సంఖ కింద ఎడతానన్నావు. ఇప్పుడు నన్ను నా వ్యాపారాలన్నీ మొండోడి పీట కింద ఎట్టేసావు కదయ్యా.
చూడండి, నేను ముఖ్యమంత్రి కాకపోయినంత మాత్రాన మీకు ఏమీ ఇబ్బంది ఉండదు. మీ వ్యాపారాలు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. వాటికి ఏమైనా అడ్డొస్తే నన్ను అడగండి. ఒక్క నెల రోజుల్లో ఈ స్టేట్ రాజకీయం మార్చకపోతే మీ చెప్పించుకోటండి.
ఓ అమ్మో, మార్చేస్తారట మార్చేస్తాడు. ఎంత చదువుకోకపోయినా పంది తాటి చెట్టు ఎక్కింది అంటే నమ్ముతానేటి? పందుల్ని పెంచుకుని పైకి వచ్చిన సారా కాంట్రాక్టర్ని నా దగ్గర కాదు నీ రాజకీయాలు.
సార్ సార్, కొంప మునిగింది సార్. మీతో ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన ఆ శివశంకరు మీ ఎన్నిక చెల్లదంటూ మనం చేసిన అవకతవకలన్నీ సాక్ష్యాధారాలతో సహా కోర్టులో పెడతానంటున్నాడు.
పాయే, ఇది కూడా పాయే. నీ ఓముకు నోములు చెల్లిపాయే. చెయ్యి నీ అవ పోనే. ఎవడే గంగలో కలిస్తే నాకేటి కానీ నువ్వు నాకా డబ్బుచ్చుకున్నావు. నా వ్యాపారాలకు ఎవడు అడ్డు వచ్చినా నువ్వే జవాబుదారి. రిచ్చ గొనుక్కోమాకండా. పందుల్ని కోసే కాదు మనుషుల్ని కోసి కూడా పైకి వచ్చినోడిని జ్ఞాపకం పెట్టుకోండి. నడా.
వాడు 2 రోజుల నుంచి ఇదే ప్రయత్నంలో ఉన్నాడు సార్. మీకు ముందే చెబుదాం అనుకున్నాను.
వాడు మామూలు మనిషి కాదు, చాలా డేంజరస్.
కొంప మునిగేలా ఉంది. వాడికి అంత ధైర్యం ఎలా వచ్చిందబ్బా?
వస్తుంది వస్తుంది, కుక్క కూడా ధైర్యం వస్తుంది. శివశంకర్, నా మీదే కోర్టుకు వెళతావా? చెప్తాను చెప్తాను.
ఇంకో భయంకరమైన ప్రమాదం ఉంది సార్.
ఏమిటది?
ఈ విషయం బయట అందరికీ తెలిసిపోయింది. ఇదే విషయం ముఖ్యమంత్రి గారిని తెలిస్తే మిమ్మల్ని ఉన్నపళంగా సస్పెండ్ చేయడం ఖాయం అని అంతా అనుకుంటున్నారు.
అవును, మొత్తం తలకిందులైపోతుంది. వీల్లేదు, వాడు కోర్టుకు వెళ్లే లోపల వాడి ప్రాణాలు గాల్లో కలిసిపోవాలి.
సార్, మనం బయటపడకుండా మన పనులన్నీ చేసేవాడు ఒకడున్నాడు.
ఎవడు?
ఈ వారం బ్రాకెట్ కలెక్షన్ 10,000 అన్నా.
నీ బీడా ఖర్చు ఎంతరా?
100 అన్నా.
కంపెనీ కలెక్షన్ 8,000 అన్నా.
మమ్మల్ని బయటికి తోసేస్తారా? మా అన్న నీ సంగతి తెలుస్తారా? అన్నా
అన్నో, థియేటర్ రోడ్డు మనల్ని ఎదవల్ని చూసినట్టు చూస్తుండు. బ్లాక్ లో టికెట్లు అమ్ముతా ఉంటే పట్టి కొట్టించిండు.
పోలీసులు కూడా రిపోర్ట్ ఇచ్చిండన్నా
అని ఊసిండు.
ఆగండి బాబు, తొందరపడకండి బాబు. బాబు నేర్కండి బాబు.
ఏందిరా తొందరపడేది? మా వాళ్ళని మాటలంటావు.
అది కదా బాబు, పొరపాటు అయిపోయింది బాబు, ఈసారి క్షమించండి బాబు. బాబు మీ కాళ్ళు పట్టుకుంటాను బాబు.
రేపటి నుంచి మా వాళ్లకు టిక్కెట్లు ఇచ్చి మిగిలిన టికెట్లు వాళ్ళు అమ్ముకోమంటే అమ్ముకో. ఇంకోసారి ఎదవెరుపులు ఇరిస్తే స్పాట్ ఎట్టేస్తాం.
అలాగే బాబు, మీ ఇష్టం బాబు.
రండి సార్, ఇక్కడే.
ఏందన్నా ఈడొచ్చినావు? ఈ మంది ఎవరు?
ఈయన హోమ్ మినిస్టర్ గారు, చిన్న పని మీద వచ్చారు.
ఏమిటి ఆలోచిస్తున్నారు? రేట్ ఎంతైనా పర్వాలేదు, వాడు కోర్టుకు వెళ్లే లోపలంతా జరిగిపోవాలి.
లెక్కలతో పని కాదు, కట్టలతో కూడా కుదరదు. రైస్ అంటే
అన్నా, మినిస్టర్ గారికి కూల్ డ్రింక్ తింటరా?
అవసరం లేదు. ఎల్లుండి ఉదయం ఈ వార్త పేపర్లో చూడొచ్చుగా.
రేపు చూపిస్తా, ఏమన్నా అభ్యంతరమా?
Very good.
ఈరోజు 6:45కి స్పాట్, 7 గంటలకి మర్డర్, 8 గంటలకి బాడీ పోస్ట్ మార్టం అవుతుంది.
కానీ నా పేరు మాత్రం ఎక్కడా బయటికి రావడానికి వీల్లేదు.
మనం మర్డర్ చేస్తే బ్లడ్ బయటికి వస్తుంది, పేరు రాదు. జరా ఫోటో ఇస్తావు?
ఏంటి అలా చూస్తున్నారు? నేను ఓడిపోయానా? నేను ఓడిపోలేదయ్యా, నేను ఓడిపోలేదు. ఓడించారు, ఓడించారు, నన్ను ఓడించాడు ఆ హోమ్ మినిస్టర్ కృష్ణరావు లేడు, హోమ్ మినిస్టర్ కృష్ణరావు వాడు అక్రమంగా, దౌర్జన్యంగా, అన్యాయంగా రిగ్గింగ్ చేసి ఓడించాడయ్యా, రిగ్గింగ్ చేసి ఓడించాడు. ఏంటి బస్సు అయిపోయారెడ్డి? బాగుందయ్యా, బాగుంది. దున్నపోతులో ఉన్నారు, బస్సు ఎక్కడ పడితే అక్కడ ఆపి ఎక్కడేనా? ఆ కృష్ణరావు లాంటి వాడు మినిస్టర్గా ఉన్నంతకాలం మన రాష్ట్రం కూడా ఈ బస్సులాగే చెయ్యి ఊపితే ఆగిపోయే లెవెల్లోనే ఉంటుంది. అది ఏంటి, నేను కోర్టుకి వెళ్ళక్కర్లేదా? నాకు టైం అవుతుందా? పోనీ పోనీ.
కూర్చోండి.
ఎవరన్నా లేచిండ్రో పీకలు లేసిపోతాయి.
అసలు మన రాష్ట్రంలో
శివశంకర్ హత్య చేయబడినట్లుగా వచ్చిన అభియోగం అబద్ధమని, అతను ఎలక్షన్స్ లో ఓడిపోయిన కారణంగా మతిస్థిమితం లేక ఆత్మహత్య చేసుకున్నట్లుగా కోర్టు వారు నమ్మి కేసు కొట్టివేయడమైనది.